జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. దేశంలో ఏం జరుగుతోంది అనేది అర్థం కాని పరిస్థితి. ఒకవైపు రేపు ఇరవై రెండో తారీఖున అయోధ్యలో రామ మందిర నిర్మాణంలో రాముడి ప్రతిష్ఠ జరగబోతోంది అని అందరికీ తెలుసు. దేశం అంతా ఒక పక్క అద్భుతమైన వాతావరణం, పండగ వాతావరణంతో నిండి ఉంది. అదే మరొక పక్క రాముడు అక్షింతలు గ్రామ గ్రామంలో ఉన్న ఈ ప్రతి ఇంటికి పంచాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంతమంది ఆకతాయిలు ఆతతాయిలు రాళ్ళు విసరడం, రామభక్తుల్ని ఇబ్బంది పెట్టడం, ఈ కార్యక్రమాన్ని ఏదో విధంగా చెడగొట్టాలని ప్రయత్నం చేయడం, ఇవి కొన్ని జరుగుతున్నాయి. దాంతోపాటు ఒక ఆయన అంటాడు, మీరు ఇప్పుడు కట్టుకోండి, మీ ఎక్కువ అధికారం ఉంది కాబట్టి ఏదో రోజు మాకు అధికారం వస్తుంది, ఆ రోజు ఈ రామ మందిరాన్ని సర్వనాశనం చేస్తాం, మేము కాకపోయినా మా రాబోయే తరమైనా నాశనం చేస్తుంది, అప్పుడు మేము మళ్ళీ మా మందిరాన్ని అంటే మా ప్రార్థనా స్థలాన్ని కట్టుకుంటామని ఒకడు అంటాడు. ఇంకోటి దేశంలో ఇంకో విధంగా మాట్లాడుతున్నాడు, మన మన మసీదులన్నీ పగలగొట్టేసి మనకి మన అస్తిత్వం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి ఇప్పుడైనా మేల్కొనండి, జాగృతం కండి, యుద్ధానికి సిద్ధం కండి అని ఒక ఆయన పిలిపిస్తాడు. సమాజంలో ఏం జరుగుతోంది, దేశంలో ఏం జరుగుతోంది అని అర్థం కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందని మనం చెప్పుకున్నాం, చెప్పుకుంటున్నాం. నిజంగా స్వాతంత్రం వచ్చిందా? అర్థం కాని పరిస్థితి. మత ప్రాతిపదికన దేశం రెండు ముక్కలైంది. ముస్లిమ్స్ అందరికీ ఒక వర్గం వాళ్ళందరికీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిపి పాకిస్తాన్గా విడగొట్టి, రెండో వర్గం వాళ్ళు హిందువులందరికీ భారతదేశం అని చెప్పుకున్న తర్వాత కూడా గడిచిన డెబ్భై సంవత్సరాల కాలంలో, డెబ్భై సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ దేశాన్ని హిందూ దేశంగా కాకుండా సెక్యులర్ దేశంగా, లౌకికతత్వ దేశంగా మార్చేసి దీనికి ఒక సెక్యులర్ అనే మలిక మకిలి అంటించి ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం ప్రయత్నం చేశారా అనిపిస్తుంటుంది. హిందూ కన్నా సెక్యులర్ ఎవరున్నాడు? లౌకికవాది ఎవడున్నాడు? భగవద్గీతలో గీతాచార్యులు చెప్తారు, ఏ యథామాం ప్రపద్యంతే తాం సదైవ భజామ్యహం అని. అంటే నువ్వు ఎవరినైనా ఏ రూపంలోనైనా పూజించు, నీకు ముక్తిని మోక్షాన్ని నేను ప్రసాదిస్తానని చెప్తున్నాడు. ఇంతకన్నా సెక్యులర్ ఎవరుంటారు? నా దేవుణ్ణి పూజ చేస్తేనే కానీ లేదంటే నువ్వు పరలోక రాజ్యానికి రావు, నీకు బతికే హక్కు లేదు అని చెప్పే దౌర్భాగ్యపు మతాల కన్నా భారతీయ సంస్కృతి దేనికి తక్కువ? ఇంత లౌకిక లౌకిక తత్వం దేంట్లో ఉంటుంది? అయినప్పటికీ దీనికి సెక్యులర్ అను ఒక ముద్ర వేసి హిందువుల్ని సెకండ్ క్లాస్ సిటిజన్స్గా చూస్తూ ఆఖరికి రామాలయం కట్టుకుంటుంటే ఏ స్థాయికి ఎదిగి ఎదిగిందంటే, ఒకడేదో ఈ మధ్యన వీడియో చూసా. ఆ వీడియోలో వాడు అంటాడు, పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండు పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఎవ్వరూ ముస్లిమ్స్ అనేవాడు ఎవడూ కూడా ట్రైన్ ఎక్కకండి, ఎక్కి, ఎందుకంటే హిందువులు విపరీతంగా ఉంటారు కాబట్టి ఆ రోజుల్లో ట్రైన్లు ఎక్కకండి అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? గోద్రా అల్లర్లు మళ్ళీ సృష్టిద్దాం అనుకుంటున్నారా? గోద్రాలు ట్రైన్లు ఏదైతే జరిగిందో దాన్ని మళ్ళీ విధ్వ ఆ విధ్వంసాన్ని హిందువులను ఊచకోత కొయ్యాలనుకుంటున్నారా? అర్థం కాని పరిస్థితి. నిజంగా మన దేశంలోనే మనం బతుకుతున్నామా, కానీ వేరే ఏమైనా దేశంలో బతుకుతున్నామా? రకరకాల వాదనలు. ఆఖరికి ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత, కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత మనదైన అయోధ్యలో, మనదైన రాముడు పుట్టిన అయోధ్యలో మనం రామాలయం నిర్మాణం చేసుకుంటుంటే దాన్ని ఏదో విధంగా తుదముట్టించాలని కొన్ని పార్టీల వాళ్ళు దాన్ని అడ్డుకోవడం, ఆపడం, రాజకీయం చేయడం, ఆహ్వానం పంపి మాకు పంపించలేదని కొంతకాలం ఏడ్చి, పంపించిన తర్వాత మేము ఎందుకు రావాలి, తత్సంబంధమైన పార్టీ దీన్ని రాజకీయం చేస్తోందని కొంత గట్టి గట్టిగా అరుస్తూ మీడియాలో అల్లర్లు చేస్తుంటే, మరి జనాలను రెచ్చగొడుతుంటే ఏం జరుగుతోంది అర్థం కాని పరిస్థితి దేశంలో. ఒక పక్క రామ మందిర, అయోధ్య రామ మందిర నిర్మాణ తీర్థ ట్రస్ట్ ఏదైతే ఉందో దేవాలయం వేల కోట్ల రూపాయలతో అయోధ్యలో నిర్మాణం చేస్తుంటే, మరొక పక్క అదే దేవాలయాన్ని కూల్చేస్తాం, దాన్ని నాశనం చేస్తాం అనే దౌర్భాగ్య స్థితి దేశంలో కనిపిస్తుంది. ఆలోచించాలి. రేపొద్దున్న ఏడు వేల మంది విఐపీలు చేరుకుంటారట, ఐదు వేల మంది స్వామీజీలు వస్తారట, కొన్ని లక్షల మంది భక్తులు వస్తారట. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అక్కడ జరుగుతున్నాయి. మరో పక్క నుంచి ఈ లక్షల మందిని, ఈ విఐపీల్ని, ఈ స్వామీజీల్ని, సాధు సంతుల్ని రక్షించడం కోసం కొన్ని లక్షల మంది సైన్యాన్ని, పోలీసుల్ని అక్కడ రెడీ చేస్తున్నారు చుట్టూరా కాపలాకి. మన దేశంలో, మనదైన దేశంలో మన్ని మనం రక్షించుకోవడానికి, మనం ప్రశాంతంగా మన కార్యక్రమాన్ని చేసుకోవడానికి కూడా అవకాశం లేని దురవస్థ మనకి రాజ్యాంగం కల్పించిందా? ఆ రాజ్యాంగం నీడలో ఎవరెవరైతే వాక్ స్వాతంత్రం ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ నోటుకొచ్చినట్టు రాజ్యాంగం పేరు చెప్పుకుని మాట్లాడుతున్నారా, హిందువులు నరికేస్తాం, చంపేస్తామని? ఒకడైతే డైరెక్ట్గా చెప్పాడు, పోలీసుల్ని మిలిటరీ వాళ్ళని పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి, హిందువులు అంతు చూస్తామని. నిజంగా వాడికి శిక్ష పడిందా? ఎందుకు పడదు? చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి ఏమిటో భారతదేశంలో కూడా హిందువుల పరిస్థితి అలాగే ఉందేమో అని అనిపిస్తుంది. రోజుకొక థ్రెట్, రోజుకొక పాకిస్తాన్ లాంటి దేశంలో హిందువులకి రక్షణ కల్పించారు, కల్పిస్తున్నారు అంటే అర్థం ఉంది. బంగ్లాదేశ్లో హిందువులకి రక్షణ కల్పించాలి అంటే అవసరం అర్థం ఉంది. కానీ హిందువులు మెజారిటీగా ఉంటూ హిందూ దేశంలో హిందువులకి రక్షణ కోరుకు హిందువులు రక్షణ కోరుకుంటున్నారు. హిందువుల్ని హిందువులు రక్షించుకోవడం కోసం పోలీసుని, మిలిటరీని వాడుకుంటున్నారు. ఎక్కడైనా ఏదైనా దేశంలో మైనారిటీల రక్షణ కోసం పోలీస్ వ్యవస్థ యంత్రాంగం పనిచేస్తుంది. కానీ భారతదేశంలో మెజారిటీగా ఉన్న హిందువులు రక్షణ కోసం దేవురిస్తున్నారు, కేకలిస్తున్నారు, అరుస్తున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, ప్రభుత్వాల్ని అర్థిస్తున్నారు. అర్థం కాని విషయం ఇది.
చాలా బాధాకరమైన విషయం కూడా. నిజంగా మన రాజ్యాంగం హిందువులైన వాళ్ళకి, మెజారిటీ పీపుల్కి రక్షణ కల్పిస్తుందా? చాలా దేశాల్లో మైనారిటీ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాకు రక్షణ కల్పించండి, మాకు హక్కులు కల్పించండి అని ప్రాధేయపడతారు. కానీ మన దేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు మా హక్కుల్ని కాలరాయకండి, మా హక్కులు మాకు కల్పించండి, మమ్మల్ని రక్షించండి బాబోయ్ అని మొరపెట్టుకుంటున్నారు. ఏమి దౌర్భాగ్యం ఇది! గుర్తుపెట్టుకో హిందువా, సాధారణ హిందువుకు అర్థం కావాలి. ఈరోజు భారతదేశంలోనే కశ్మీర్లోంచి హిందువుల్ని తన్ని తగిలేశారు, కొన్ని లక్షల మందిని చంపేశారు. వెస్ట్ బెంగాల్లో అంటే బెంగ బెంగాల్లో ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలుసు. కేరళలో హిందువుల పరిస్థితి తెలుసు, ఊచకోత కోస్తున్నారు, కానీ రక్షణ లేదు. చాలా దేశంలో చాలా చోట్ల సుమారుగా పదమూడు వందల యాభై చోట్ల హిందువులు మైనారిటీగా ఉన్నారు. సుమారుగా తొమ్మిది రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. అయినప్పటికీ ఏమీ చేయలేని దుస్థితి. ఇప్పటికైనా హిందూ మేల్కోవాలి. హిందూ భక్తి పారవస్యంలో రామనామ సంకీర్తన చేసుకుంటూ రోడ్డు మీద తిరుగుతున్నాడు. భక్తితో పాటు, భక్తి నిష్టతో పాటు, దైవనిష్టతో పాటు ధర్మనిష్ట కూడా పెరగాలి. ధర్మనిష్ట పెరగనంత కాలం హిందూ మనుగడ కష్టమే. మిగిలిన దేశాలు నూట యాభై దేశాలు ఒకరికుంటే పాషండ మతాలకి యాభై ఏడు దేశాలు మరొకరికున్నాయి. కానీ హిందూ అనేవాడికి ఒకే ఒక్క దేశం ఉంది, భారతదేశం మాత్రమే. దీన్ని చేజార్చుకుంటే, దీన్ని రక్షించలేకపోతే, రక్షించుకోకపోతే హిందువుల మనుగడ ప్రశ్నార్థకమే. వెయ్యి సంవత్సరాల బానిసత్వం అనుభవించాం. కళ్ళు మూసుకుని పడుకుని ఏమీ నాకు సంబంధం లేదని అనుకుంటే, నాకెందుకులే ఎవడో చూసుకుంటాడులే అని భావిస్తే ఈ దేశం మరో మరికొంతకాలం, మరో అతి తక్కువ సమయంలో, వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు రెండు వేల రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని మేము హస్తగతం చేసుకుంటామని. అప్పుడు మన పరిస్థితి ఏమిటి? వెయ్యి సంవత్సరాలు ఏదైతే జరిగిందో హిందువుల మీద దాష్టీకం, ఆ దాష్టీకాలు మళ్ళీ మొదలవుతాయి, ఖచ్చితంగా మొదలవుతాయి. ఎందుకంటే వంద మంది హిందువుల మధ్యన పాషండ మతాల వాళ్ళు బతకొచ్చు, వంద మంది పాషండాల మత మతాల మధ్యన హిందువు బతకలేడు, సాధ్యమే కాదు. ఒకటే మాట, రలీవ్ గలీవ్ చలీవ్, పారిపోతావా, చచ్చిపోతావా, మారిపోతావా, ఇంతకు తప్ప వేరే మార్గం ఉండదు. పాకిస్తాన్లో అదే జరిగింది, బంగ్లాదేశ్లో అదే జరిగింది, వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్లో అదే జరిగింది, ఇప్పుడు కాశ్మీర్లో నిన్న మొన్నటి వరకు అదే జరిగింది, ప్రస్తుతం బంగాల్ బంగాల్లో వెస్ట్ బెంగాల్లో అదే జరుగుతుంది, కేరళలో అదే అదే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మెజారిటీ అయ్యిందో, పాషండ మతాల సంఖ్య పెరిగిందో, అక్కడ ఖచ్చితంగా హిందూ ఖచ్చితంగా బతికే అవకాశమే లేదు. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ఓ హిందూ జాగృతంగా ధర్మనిష్ట పెరగాలి. ధర్మనిష్ట అంటే పూజ చేసుకోవడం, ధర్మంగా బతకడం కాదు. సమయం వచ్చినప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా మట్టు పెట్టాలనే విషయం కూడా తెలియాలి. ఆ విషయం తెలియనంతకాలం నువ్వు రామాలయాల చుట్టూ, కృష్ణాలయాల చుట్టూ భజనలు చేసుకుంటూ బొట్టు పెట్టుకుని తిరిగితే ఏమీ ఉపయోగం లేదు. నీ దేశం మరో మరోసారి ఈ దేశం మరోసారి అన్యాక్రాంతం అవబోతోంది. ఈ స్థితిలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓపెన్గా చెప్తున్నారు, మేము రామాలయం పడగొట్టేస్తాం, రామాలయాన్ని బాంబులు పెట్టి పేల్చేస్తామని. ఎంతవరకు సమస్య ఇది? కాబట్టి ఈ స్థితి నుంచి మార్పు రావాలి అంటే మేల్కోవాల్సింది హిందువే. వాళ్ళకి వాళ్ళ ఎజెండా ఫిక్స్డ్గా ఉంది, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. కానీ మన దగ్గర ఎజెండాయే లేదు. కట్టుకుంటున్నాం, తర్వాత నెత్తి నోరు కొట్టుకుంటున్నాం. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ఓ హిందూ మేల్కో, దైవనిష్టతో పాటు ధర్మనిష్ట కూడా పెరగాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.